ఇంత పెందాలు కేకేస్తారు కానీ మన దిక్కులు ఈ హైవే అయిపోయినసి చూడి బండ్లు ఎలాగరా బాబాయ్ జమ్ము జమ్ము వెళ్ళిపోతున్నారు. నీ కూడా నీ సైకిల్ పట్టుకుని అలాగే మరి జమ్ము జమ్ము వెళ్ళిపోతాంటివా? నేనంతా సైకిల్తోనే, ఇదో అయ్యగారంతే బైకుతో జమ్ము జమ్ము వెళ్ళిపోతున్నాడు రా బాబాయ్.
ఈ పెందాలు సార్ నా కోసం ఎందుకరా మీకు?
బావా లే బావా, నేడు సెలవు కదా, ఎటన వెళ్దామా? ఈ ఎండాలతో నేటి వెళ్దామన్నా చికాకేరా.
అలాగంత ఒక పని చేద్దామా?
ఏంది?
ఆ పనస చెట్లు దిగులు వెళ్దామే, ఎక్కడైనా పనస పండు ఉండినాము కోసుకొని తిందాం.
పనస పండ్లు ఏం కర్మరా బాబాయ్, చిన్న పింజలు కూడా లేదు చెట్లకి. ఆ వర్షవారు వచ్చినారనా కేజీ 40 రూపాయలు ఎంత కొంటున్నారా. మన వాళ్ళు అందరము పనస పింజలు మొత్తం తీసేసినారనా వారికి కేజీ లెక్క అమ్మేసినారా. నిజమేరా బాబాయ్, అప్పుడంతే పనస పండ్లు తినాగా, లేకుంటే పచ్చి తొనలు ఉడకబెట్టి తినాగా, గిడ్డాలు కలిసి కొని తినాగా, పనస జింజి పచ్చడి చేసుకొని ఇలాంటి బోలెడు వెరైటీలు తినేటువంటి. ఇప్పుడు పనస చెట్టుకు వెళ్తేమంటే పనస ఆకులు తప్ప ఏంది కనబడట్లేదు. ఎక్కడ బావా, కింద పక్కల ఉన్న ఆకులు అంటే గుడ్లు కూడా తినేస్తానులే. నిజమేరా బాబాయ్, పనస జింజి పచ్చడే కరువు అయిపోయింది.
ఇదేం బదలరా, పనస జింజి పచ్చడి లేదు, పనస తొనాలు కూర లేదు.
నాకంటే పనస గిడ్డలను తోటకూర రాబపోతా ఉంటది, అలాంటి రుచి కూడా లేకుండా అయిపోయింది ఇప్పుడు. మా అమ్మ అంటే పనస తొనాలు ఉడకబెట్టిస్తున్న వర్గులు కూడా చేసింటది.
ఒరే ఇలాగే అయిందనుకో మనకి తర్వాత ఇంకా పుస్తకాలకి కనబడుతుంది పనసకాయ. ఇలాంటిది పనసకాయ ఏజెన్సీకి ఉండేది అని పుస్తకాలకి చదువుకోవడం ఆయన ఇంకా.
మరి మనకి ఇలాంటి వేసగులు అంటే పనస తొనాలు మా వాడి పండ్లే కదా, మరి ఇలాంటిది లేకుంటే ఎలాగై? ఇలాంటిది లేకుంటే ఏం చేస్తాం మరి మనం? 5 రూపాయలు ఐసు, 60 రూపాయలు ఐస్ క్రీమ్ ఇలాంటిది కొని తినడం ఆయన మరి. అయినా మన వాళ్ళు కూడా బుద్ధి లేదే, ఇప్పుడు డబ్బులు వస్తున్నదని అమ్మి దొబ్బేస్తున్నారు, తర్వాత మళ్ళీ బాధపడతారు. వాడు తొనలు ఆవించి మరి ఎండ కొట్టేస్తుంటే వర్షాకాలం పూట కూర నారలేనప్పుడు ఆడితే తినడం అయింది. వర్షాకాలం సంగతి దేవుడు ఎరుగే, ఇప్పుడు తినడానికి లేదు కదా మనకి.
వచ్చే సంవత్సరం సంత కాయలు కొనేటువంటి కనబడితే తోలవాలి. పనసకాయ కాదు కదా, పనసకాయ జిగురు కూడా మనకు కనబడట్లేదు.
ఇలాగే పనసకాయలకు చేసినారనుకో బావా, అప్పుడు మనం కూడా రావోయి పంచకాయ ఎక్కడున్నావు పంచకాయ అని పాడుకోవడమే మన పని. ఇంకా పదరా పల్లాకి ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది ఇంకా.
నిజమేరా పద, ఎండ ముదిరిపోతున్నదే.
పదారు వెళ్ళిపోదాం, ఇప్పటికే బుర్రకు టిల్లు తగిలేస్తున్నది ఎండ.